Hi friends, welcome to local wave. ఈరోజు న్యూస్ వచ్చేసరికి రేపు ఉదయం 11 గంటలకైతే మన ఆంధ్రప్రదేశ్ ఇంటర్ బోర్డు రిజల్ట్ అయితే రాబోతుంది ఫ్రెండ్స్. ఈ ఇంటర్ బోర్డు రిజల్ట్లో first year and second year అయితే రిజల్ట్ అయితే రాబోతుంది ఫ్రెండ్స్. ఈ రిజల్ట్ మనకి గవర్నమెంట్ వాట్సాప్ సేవలో కూడా ఉపయోగించుకోవచ్చని మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి మీలో ఎవరైనా ఇంటర్ ఫలితాల కోసం ఎదురు చూస్తే రేపు ఉదయం 11 గంటల వరకు అయితే వేచి ఉండాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ గారు అయితే తన ట్విట్టర్ అకౌంట్లో ట్వీట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దాంతోపాటు మీలో మనోధైర్యాన్ని నింపడానికి నేను చిన్న మాట అయితే చెబుతున్నాను ఫ్రెండ్స్. ఫలితం ఏదైనా కానీ సమర్థవంతంగా, శక్తివంతంగా, ధైర్యవంతంగా తీసుకునే దమ్ము ధైర్యం మనలో ఉంటే అది గెలుపైన ఓటమైన మన నిండుగా ఎప్పుడు కూడా దాన్ని ఆస్వాదిస్తే రేపన్న రోజు ఉన్నత శిఖరాన్ని అయితే మనం అందుకోవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఎవరు కూడా భయం కానీ భ్రాంతి కానీ పడకుండా అందరూ కూడా మనోధైర్యంతో ఉండి రేపు వచ్చే రిజల్ట్ని ఫేస్ చేసి రిమైనింగ్ అనేది ఏం చేయాలనేది ఆలోచించండి ఫ్రెండ్స్. Thank you friends. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.